ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండల కేంద్రంలో పాతూరులో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
ఇల్లు వచ్చే ఇల్లు వస్తుంది, సపరేట్ ఇల్లు, పద్దెనిమిది అంకణాల స్థలము, ఇల్లు.
ఇది పాపది కూడా అమ్మఒడి అప్లై చేశాం సార్ మేము. అప్లై చేస్తే ఫస్ట్ క్లాస్ కూడా ఉందన్నారు కదా, అందుకని అప్లై చేసాము. కాకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు పాప పేరే రాలేదు అని అంటున్నారు.
ఇప్పుడు అప్లై చేసి ఉంటారు, రీసెంట్గా చేశారా? అయితే అప్లై అప్డేట్ అయ్యి ఉండదు, ఇంకా అది అప్డేట్ అయ్యి ఉండదు, వస్తుంది లేదు. ఒక పాపేనా? ఓకే, మీకు వస్తుంది తల్లికి వందనం. ఎందుకు పెట్టలేదు?
మేము చదువుకుంటున్నాం. మా అబ్బాయి హైదరాబాద్ లో కోచింగ్ చేసుకుంటున్నాడు. అబ్బాయి మేము ఏదో కూలీనాలు చేసుకునేది బిడ్డ పంపించుకుంటున్నాం.
ఒకరి పేరు చెప్పండి, ఒకరి పేరు చెప్పండి. ఇల్లు ఎందుకు పెట్టు, ఇల్లు పెట్టుకోవాలి కదా.
నిస్సంకర
శాస చేశాం
నిస్సంకర శాస సార్. తర్వాత నిస్సంకర వెంకటేశ్వర సార్.
ఏంటి
నిస్సంకర వెంకటేశ్వర మా తమ్ముడు సార్, పక్క పక్కనే సార్.
అందరూ.
ఒకవేళ శేషయ్య నీకు మీకు
మాకెవరు పడలేదు.
మీరు పెద్దవాళ్ళు కదా, అందరు అందరికి పెన్షన్లు వస్తున్నాయి మీకు.
మా పెన్షన్ లేవే.
ఎందుకు పెన్షన్ ఎందుకు రాదు మీకు? వయసు తక్కువ, వయసు చిన్న, ఎంత చిన్నవాళ్ళు అందరూ. ఓకే ఓకే,
మేము దీనికి కాలనీ పెట్టి సార్ రెండేళ్ళు అయింది, ఇల్లు పడలేదు.
పట్టుకోమాత. ఏ పడ్డాయి తల్లికి వందనం పడ్డ తల్లి, నీకు పిల్లలు ఉన్నారా?
మీకమ్మా లేదా? మీ పిల్లలు లేరా?
ఓకే పట్టుకో,
చిన్న పిల్లలు
అది కూడా వస్తుంది తొందరలోనే సార్ వర్కౌట్ చేస్తున్నారు.
ఎన్హెచ్ఏ సైట్ పోతుంది సార్. ఎన్హెచ్ఏలో సైట్ పోతుంది, డబ్బులు తక్కువ ఇస్తుంది.
మీదే సేమ్ అది మన సేమ్ సమస్య, అదంతా లిస్ట్ పెట్టు. ఊరికే ఎక్కడికి వచ్చున్నారా? మీకు ఇల్లు సరి, ఇల్లు అంతా ఓకే మీకు. ఏ మీ ఆయన ఏం చేస్తాడు? అందరు బాగున్నారా? మీరు ఒకే ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదమ్మా, ఇల్లు వస్తుంది. వార్డ్ నెంబరా? ఓకే, బాగున్నారా? అమ్మా నువ్వు కూడా రాసుకోమ్మా, ఇది కుర్రోడిది, ఈ కుర్రోడిది రాసుకో.
ఆన్లైన్ చేసాం,
చేస్తుంది ఆల్రెడీ.
సదరం కూడా వచ్చింది.
ఫోన్ నెంబరు ఎవరెవరిది ఫోన్ నెంబర్ ఉన్నాయమ్మా? ఇది తల్లికి వందనం. పిల్లలు ఉన్నారు నీకు? వచ్చిందా తల్లికి వందనం? ఎంతమంది పిల్లలు ఉన్నారు? పిల్లలు, వెరీ గుడ్ అమ్మా. ఎట్లా అనిపించింది నీకు సంవత్సరం రోజులు? మిగతా కూడా వస్తాయమ్మా, అన్నీ వస్తాయి. బాడిగ ఇంట్లో ఉన్నావా? ఇల్లు స్థలం ఇల్లు పెట్టుకోలే నువ్వు, అసలు అప్లై చేయలే నువ్వు. అదేంది అది అమ్మా? వెల్ఫేర్ ఆఫీసర్ ఏది?
నుంచి ఇక్కడ వచ్చి వేరే వాళ్ళు లోకల్ కాదు సార్, బయట నుంచి వచ్చి ఇక్కడ.
ఇక్కడ అడ్రస్ ఉందా నీకు? ఆధార్ కార్డు ఎక్కడ మార్చుకో, జల్దంగిలోనే పెట్టుకో.
నుంచి వస్తుంది.
తల్లి ఒకటే ఇంట్లో, మీరిద్దరు ఒక ఇల్లా?
అది మర్చిపోకుండా చేయండి సార్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.